Nizamabad జిల్లా కేంద్రంలో ఏసీబీ దాడులు కలకలం రేపినాయి. శుక్రవారం తెల్లవారుజామున నిజామాబాద్ నగర కార్పొరేషన్కు సంబంధించిన రెవెన్యూ విభాగం సూపరింటెండెంట్ నరేందర్ ఇంట్లో ఏసీబీ అధికారులు తనిఖీ చేసిండ్రు. ఆకస్మిక తనిఖీల్లో దాదాపు ఆరు కోట్ల రూపాయల ఆస్తులను సీజ్ చేసిండ్రు. ఏకంగా రెండు కోట్ల తొంభై మూడు లక్షల రూపాయల నగదు పట్టుబడడంతో కార్పొరేషన్తో పాటు నిజామాబాద్ నగరం సైతం, నగర ప్రజలు సైతం అవాక్కయ్యారు. పెద్ద ఎత్తున నగదుతో పాటు బంగారము, ఇతర బ్యాంకులో ఉన్నటువంటి డబ్బులను సైతం ఏసీబీ అధికారులు సీజ్ చేసినారు.
నిజామాబాద్ ఏసీబీ
అరే మూడు
నుంచి మేము ఇక్కడ రైడ్
సైడ్కి
ఏంటిది?
చేయడం జరిగింది. ఏసీబీ డీజీపీ గారు అయినటువంటి సివి ఆనంద్ సార్
అదే ఓలే వెనక తిరగండి. కృష్ణ ఒక దిక్కు.
నువ్వు కొద్ది జరిగి సైడ్ జరిగి
సమాచారం మరియు అధికారుల ఆదేశానుసారం ఇక్కడ నరేందర్ మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి రెవెన్యూ ఆఫీసర్
ఎందుకని
అతని దగ్గర ఆ, అక్రమ ఆస్తులు ఉన్నట్టుగా సమాచారం అందింది.
నీ ఫేస్ వస్తుంది, జరిగి.
లోగల్ సైడ్.
దాన్ని అందుకున్న మేము ఇక్కడ రైడ్ చేయడం జరిగింది. ఈరోజు ఈ రైడ్లో సుమారుగా దాదాపు రెండు కోట్ల తొంభై మూడున్నర లక్షలు నెట్ క్యాష్తో పాటు యాభై ఒక్క తులాల బంగారము మరియు దాదాపుగా రెండు కోట్లకు సంబంధించిన ప్రాపర్టీసు, అది కాకుండా కోటి పది లక్షలకు సంబంధించిన బ్యాంక్ డిపాజిట్స్ను ఇక్కడ సీజ్ చేయడం జరుగుతూ ఉంది.
కృష్ణ లోలే.
ఈ కేసును మేము ఏసీబీలో నమోదు చేసి నరేందర్ ఎవరైతే ఉన్నారో అతను విచారించి అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
ఎవరైనా ఫిర్యాదు చేసిరా సార్ తమరికి?
ఇది మా సోర్స్ రిపోర్ట్ అంటాము. ఇది మా డీజీపీ గారికి అందిన సమాచారం ప్రకారం ఇది చర్య చేయడం జరిగింది.
ఈ సోదాలు ఎక్కడెక్కడ నిర్వహించారు?
ఈ సోదాలు వచ్చేసి నిజామాబాద్లోను, నిర్మల్ వాళ్ళ అత్తగారింటి కాడ, వీళ్ళ ఇల్లు సొంత ఇల్లు అమ్మగారు ఉన్నారు వాళ్ళ ఇంట్లో మరియు ఆఫీస్లో కూడా ఇది చేయడం జరిగింది.
ఇంకా వీటిలోనే ఇంకా వేరే జిల్లాలో ఉన్నాయి.
నిర్మల్ జిల్లాలో ఒకటి చేసింది,
మిగతా చోట్ల ఏమైనా దొరికినాయి?
అక్కడ ఏం దొరకలేదు. ఆఫీస్లో మాత్రం ఒక తొంభై వేల రూపాయలు మాత్రం దొరికినాయి. మిగతా డాక్యుమెంట్స్ వివరాలన్నీ కూడా తదుపరి విచారణ అనంతరం కేసు తర్వాత మళ్ళీ చెప్తాం.
ఇంకా మిగతా అధికారుల ప్రమేయం ఉందా సార్?
అది ఇంకా తెలియాల్సి ఉంది. నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో మనకి తెలుస్తుంది విషయం.
సార్ ఎంతమంది పాల్గొన్నారు సార్? ఎన్ని గ్రూపులు?
ఇది నాలుగు గ్రూపులు దాదాపు ఇరవై ఐదు మంది వరకు పాల్గొనడం జరిగింది.